దేవునికి స్తోత్రం. ఈరోజు రాజాదిరాజైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం. దేవుణ్ణి ప్రేమించు వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదము. రోమీయులకు రాసిన పత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. ప్రియా రాజాదిరాజుకు దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాదేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? రాజాదిరాజైన దేవదేవుని యొక్క శాశ్వతమైన కృప, కనికరం, ఆదరణ, సంరక్షణ నేడు మీతో మీ కుటుంబ సభ్యులందరితో కూడా ఉండి సంపూర్ణమైన విజయాన్ని ప్రభు దయచేసి మీకు సమాధానం అనుగ్రహించి ఆశీర్వాదములు దయచేయునుగాక. దేవుని బిడ్డలారా, మన దేవుడు రాజులకు రాజు, రాజాది రాజు అయిన దేవుడైన ఆ దేవాదేవుని ఎవరైతే ప్రేమిస్తున్నారో వారికి సమస్తము కూడా సమకూడి జరుగునని దేవుడి వాక్యం మనకి ప్రబోధిస్తుంది. దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము కూడా సమకూడి జరుగుచున్నవని ఎరుగుదాం. దేవుని వాక్యానుసారంగా జీవించిన వారి జీవితాల్లో మేలుకే గాని కీడుకు చోటు లేదు దేవుని బిడ్డలారా. ఇంకా చెప్పాలంటే కీడు కూడా మేలుగా మారిపోవును. బైబిల్లోని యోసేపు జీవితంలో ఈ సత్యాన్ని మనం చక్కగా చూడగలుగుతాం. యోసేపు అన్నలు అతన్ని ద్వేషించి ఐగుప్తు వ్యాపారస్తునికి అమ్మివేశారు. అయితే అది యోసేపుకు మేలాయెను. పోతీఫరు ఇంట్లో బానిసగా ప్రవేశించిన యోసేపు ఆ ఇంటికి ఆశీర్వాదమైన ఆ ఇంటి యజమాని కన్నా ఉన్నత స్థాయిలో ఉన్నాడు. ఆదికాండం ముప్పై తొమ్మిదో అధ్యాయం నాలుగు ఐదు ఆరు వచనాల్లో ఈ సత్యాలు మనం చూస్తున్నాం. అయితే పోతీఫరు భార్య యోసేపుపై కన్ను వేసి అతన్ని పాపంలోనికి లాగుటకు ప్రయత్నించగా, జారత్వము నుండి దూరంగా పారిపోము అన్న దేవుని మాట ప్రకారం అతడు పారిపోయాడు. కానీ యోసేపే పాపం చేసినని అపనిందలు వేసి అతని సెరసాల్లో తోసివేశారు. అయినను అది అతనికి మేలుగానే మారిపోయింది. దేవదేవుని బిడ్డలారా, నీ దేవుడు అన్యాయస్తుడు కాదు, న్యాయకర్త అయిన దేవుడు. నీకు విజయవంతమైన గొప్ప కార్యములు, మేలైన ఘనమైన కార్యములు చేయగల మహాదేవుడు, మహోన్నతుడు, పరిశుద్ధుడు మన ప్రియప్రభువైన యేసుక్రీస్తు ప్రభుల వారు. మనం నమ్మిన దేవుడు సమర్థుడు, శక్తిమంతుడు దేవుని బిడ్డలారా. దేవదేవుడు తగిన సమయంలో దేవుడు అతన్ని వెలుపలికి రప్పించి ఐగుప్తు దేశంలో ఒక అధికారిగా చేశాడు. తనకు కీడు చే తలంచిన తన అన్నలకు ఆహారం ఇచ్చువాడయ్యాడు. ఆదికాండం నలభై ఐదు అధ్యాయం నాలుగో వచనం. వారు కీడుకు ఎంచిన దేవుడు దాన్ని మేలు కొరకు మార్చాడు.
దేవుని ప్రేమించే వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము అన్నది యోసేపు జీవితంలో అక్షరాలా నెరవేర్చబడింది. దేవదేవుని బిడ్డలారా, దేవాది దేవుడు నీ జీవితంలో అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యం చేయడానికి అద్వితీయ సత్య స్వరూపుడుగా నీ పక్షాన్ని పరిపూర్ణమైన కార్యం చేయ గొప్ప దేవుడిగా ఆయన నిల్చున్నాడు. సాతానుడు మనకు కీడును నష్టాన్ని కలుగు చేయాలని చూస్తాడు. అయితే మన ప్రభు ఆ కీడును మేలుగా ను నష్టాలను దీవెనగాను మార్చగల గొప్ప దేవుడు. గనుక క్లిష్ట పరిస్థితుల్లో నుండి నీవు వెళుచున్నప్పుడు దిగులు చెందక ఇరుకులో విశాలత కలుగు చేయు మహాదేవుడు మహోన్నతుడు అయిన మన దేవదేవుడని యేసుక్రీస్తు ప్రభువు వైపు నీవు చూడాలి దేవుని బిడ్డ. అవును, దేవుని ప్రేమించే వారికి సమస్తమును మేలు కొరకే సమకూడి జరుగుచున్నవి. గనుక మన జీవితంలో కలుగు ప్రతి శోధనకు, నష్టమునకు, కష్టములకును భయపడి కుంగిపోక సమస్తమును మన మేలు కొరకే మార్చగలిగిన ప్రభు వైపు చూస్తూ ఆనందముతో ముందుకు సాగుదాం. మన దేవుడు సంపూర్ణమైన పరిపూర్ణమైన ప్రతి కార్యం మన జీవితంలో జరిగించగల గొప్ప దేవుడే. నీకంటే ముందు నేను దూతలను పంపి నీ పనులన్నీ చక్కపరుస్తాను. ఏమీ దిగులు పడకు, నీ మార్గాలన్నీ సరళం చేస్తాను. నీ పక్షముగా యుద్ధము నేను చేస్తాను, భయపడకు, శ్రమలను బట్టి కుంగిపోకు, నేను నిన్ను విడిపిస్తాను, నిన్ను సాక్షిగా నిలబెడతాను అంటున్నాడు ప్రియ ప్రభు. జీవగల దేవదేవుని బిడ్డ, ఎందుకంత భయపడుతూ ఉన్నావు? ఇప్పటి వరకు నువ్వు ఊహించని కార్యములను ఆయన చేయలేదా? మరి నమ్మితే భయపడకు. యేసయ్య ఇంకా ఘనముగా నిన్ను ఆశీర్వదించబోతున్నాడు. ఆగిపోయిన నీ ఆత్మీయ జీవితాన్ని మళ్ళీ మొదలుపెట్టి నేను నిన్ను బలపరుస్తాను, నీకు తోడుగా ఉంటాను అంటున్నా ప్రియ ప్రభు మన ప్రభు అయిన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభు వైపు ఇప్పుడే నీ హృదయాలెత్తి ఆయన ప్రార్థించు, అద్భుతమైన మేలు పొందు. ప్రభు కృప నేడు మీతో ఉండుగాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా ప్రియ పరమ తండ్రి, జగత్రక్షకుడా, సర్వోన్నతుడా, సర్వాధికారి, సర్వప్రియ కృపామయుడా, నీకు స్తోత్రాలు. ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసు నామములో ప్రార్థిస్తున్నాను దేవా, మీ బిడ్డలైన మమ్మల్ని జ్ఞాపం చేసుకొని మీ సమాధానమును మీ ఆశీర్వాదం మాకు దయచేయండి. దేవానికి స్తోత్రాలు. మీరు నమ్మదగిన దేవుడు, ఎంతైనా నమ్మదగిన దేవుడు, నమ్ముకోదైన గొప్ప సహాయకుడు అయినావు గనక పరలోక గొప్ప నీ ప్రసన్నత, నీ పరిపూర్ణత, మీ తేజస్సు మీ చీ మీ బిడ్డలైన మాకందరికీ దయచేసి మీ బిడ్డలైన మమ్మల్ని ఆశీర్వదించి దీవించి బలపరిచి మీ సన్నిధానం మాకు దయచేసి బిడ్డలను ఆశీర్వదించి చేపట్టి నడిపించమని, సమస్తమును సమకూర్చి సంపూర్ణంగా జరిగించమని ఏసునామములో ప్రార్థిస్తూ ఐదారుగులు ప్రసాదించమని అడుగుచున్నాను పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.